హాయ్ అండి, welcome back to my channel Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి మా వీడియోలో చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నా. మీరు ఈ ఫస్ట్ కొత్త సంవత్సరం ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే చాలా బిజీ బిజీగా జరిగిపోయింది మా కొత్త సంవత్సరం. ఇంకా మా ఇయర్ అంతా కొత్త కొత్తగానే ఉంటుంది. ఎందుకంటే ఈ కొత్త సంవత్సరం ఎట్లా ఫస్ట్ స్టార్టింగ్ ఉంటుందో ఆ రోజు అలాగే ఉంటుంది అని అంటారు. అది నిజమో అబద్ధమో అది మీకు తెలియాలి. హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి మా ఇంట్లో స్పెషల్ ఏంటనుకుంటున్నారా? చికెన్ బిర్యానీ, చికెన్ లేయర్ బిర్యానీ అయితే చేస్తున్నా. ఇది సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, లేయర్ లేయర్ వస్తుంది, సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్గా మా ఛానల్ చూస్తుంటే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇదిగోండి, చికెన్ అయితే వాష్ చేసి పెట్టాను శుభ్రంగా, ఉప్పు నీళ్ళు వేసి. ఇదిగోండి, చికెన్ బిర్యానీ కోసం చికెన్ మ్యాగ్నెట్ అయితే చేస్తున్నా. ఇందులో అప్పుడే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడా. ఇక్కడ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్. ఇదిగోండి, ఎక్కువ ఫ్రై చేయలేదు ఇవాళ, ఒక రకంగా చేశాను. ఫ్రైడ్ ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, లవంగా 2, చెక్క ఒక ముక్క. ఇప్పుడు ధనియాల పొడి, కారం. మన స్పైసీ మనం ఎంత తినగలిగితే అంత వేసుకోవచ్చు బిర్యానీలో. నేనైతే ఎక్కువ వేసాను, ఇంకొద్ది క్వాంటిటీ చేస్తున్నా. మా బాబు మా వారు ఎక్కువ తినరు, మా వారు ఇంక అందుకనేసి మా బాబు ఒక్కడే ఎక్కువ తింటాడు. కొద్దిగా పసుపు, దీంట్లోకి పెరుగు వేయాలి ఇప్పుడు. ఇదిగోండి పెరుగు. ఈ బ్లెండర్ మొన్న తెచ్చాను నేను, ఇదైతే ఇలా అని వేద్దామని. చూడండి అసలు ఇది చూడండి ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో, ఇంత చిన్నగా అయినా కానీ పెరుగంతా పైకి ఎగిరిపోతుంది. ఇలా అనాలి, బాగా క్రీమీ క్రీమీగా వస్తుంది ఇది బ్రూ. అది మనం తాగినప్పుడు బ్రూ కాఫీలో దీంతో అంటే బయట రెస్టారెంట్లో ఉన్నట్టు ఉంటుంది బ్రూ. చూశాను నేను మొన్న. ఇప్పుడైతే పెరుగు వేసేద్దాం. ఇప్పుడైతే ఇదంతా ఆయిల్ కొద్దిగా వేసేసి ఉల్లిపాయలు ఫ్రై చేసిన ఆయిల్. ఇప్పుడు ఇది బాగా కలిపేయాలి. ఉప్పు వేయలేదు, మర్చిపోయాను. మెయిన్ ఉప్పు వేయాల్సిందే, ఉప్పు లేకుంటే అసలు ఎన్ని వేసినా వేస్టే.
ఉప్పు. ఇప్పుడు ఇదంతా మ్యాగ్నేట్ చేసి పెట్టేద్దాం బిర్యానీ కోసం. ఇది చేసి ఒక్క 10 నిమిషాలు అలాగే వదిలేద్దాము. ఈ ముక్కలకు బాగా ఇదంతా అంటిద్ది, లాగేస్తాయి మసాలాలు మొత్తం. బాగా ఇట్లా పిసికి చేస్తే ముక్క ముక్కకు మసాలా బాగా అంటిద్ది. చూడండి ఇలాగా కలిపేసాను. ఇదైతే సైడ్ పెట్టి మనం బిర్యానీ రైస్ ప్రిపేర్ చేద్దాం. చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టాముగా. ఇప్పుడైతే వాటర్ పెడుతున్నా రైస్ కోసం, బిర్యానీ రైస్ కోసం. ఇదిగోండి వాటర్ అయితే పెట్టేశాను, చూసేద్దాం వచ్చేయండి. ఇదిగోండి వాటర్, ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏం లేదు ఎక్కువ. ఇదిగోండి లవంగా, చెక్క, యాలుక్కాయ, ఇక్కడ అనాస పువ్వు స్మెల్ వస్తుంది కదా అది. నేను ఎక్కువ క్వాంటిటీ కాదు కాబట్టి కొద్దిగా వేస్తున్నా, మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే ఎక్కువ వేసుకోవచ్చు స్మెల్ రావడానికి, లవంగా చెక్క ఏదైనా. ఇందులో అయితే ఉప్పు వేస్తున్నా. ఉప్పు ఈ వాటర్ ఉప్పు నీటిలాగా ఉన్నట్టు వేసుకోవాలి, ఎందుకంటే ఈ వాటర్ తీసేస్తాం కాబట్టి రైస్కి పట్టిందే ఉప్పు. ఇంకా కొద్దిగా ఆయిల్. ఇదైతే ఇంకా పక్కన స్టవ్ మీద పెట్టేసి ఇది స్టవ్ మీద మనం కర్రీ కోసం ప్రిపేర్ చేద్దాం. రైస్ కోసం వాటర్ అయితే పెట్టేసాము బిర్యానీకి. ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ ఆయిల్ వేసి పెట్టాను ప్యాన్లో, ఇదైతే ఇందులో వేసేద్దాము. ఇది వేసి బాగా సన్న మంట మీద మూత పెట్టేసి మగ్గనివ్వాలి. వాటర్ ఏం అవసరం లేదు ఇందులో, నేను ఇది మ్యాగ్నేట్ చేసింది కాబట్టి కొద్దిగా వాటర్ వేసాను ఇందులో కలిపి. ఇప్పుడు ఇదైతే అలాగే మూత పెట్టేసి కదిలించుకుంటా ఉడకనివ్వాలి. ఇదిగోండి ఉడుకుతుంది కదా, ఇదైతే మూత పెట్టేద్దాం. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఒక పక్క రైస్ రెడీ. ఇందాక మిక్స్ చేసేటప్పుడు కొత్తిమీర వేయలేదు, ఇప్పుడైతే వాష్ చేసి కొత్తిమీర అయితే వేసేసాను. ఎసరైతే వచ్చింది. ఒక గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ ఇందులో వేసేస్తాం. ఇదిగోండి రైస్ అయితే రెడీ అయిపోయింది బిర్యానీ కోసం. ఇదిగోండి ఇట్లా అయితే ఉడికితే చాలు రైస్. అట్లా రైస్ రెడీ అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దమ్ ఇచ్చేద్దాము. ఇదిగోండి ఈ గిన్నెలో అయితే రైస్ మొత్తం వేసి దమ్ ఇచ్చేయాలని పెట్టాను. ఇదిగోండి కొద్దిగా అయితే రైస్ వేసాను, కింద చికెన్ మాడుగోడు పట్టకుండా. ఇందులో అయితే చికెన్ వేసేస్తా. మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసాను. చికెన్ వేసేసా కదా, ఇప్పుడైతే రైస్ వేసేద్దాం. లేయర్ లేయర్ కాబట్టి ఒక లేయర్ రైస్, ఒక లేయర్ చికెన్, ఇంకో లేయర్ రైస్ వేసాను.
ఇప్పుడైతే ఇందులో పైన అన్నీ గార్నిష్ చేసుకుందాం. చేసేసి దమ్ అయితే ఇచ్చేయాలి. చూసారు కదా ఎంత ఈజీ, టేస్టీ, సింపుల్గా, ఎక్కువ మసాలాలు లేకుండా, హెవీగా మసాలాలు లేకుండా చేసాను. ఇదిగోండి కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, దీంట్లోనే పుదీనా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. జీడిపప్పు కూడా వేయచ్చు. జీడిపప్పు నేను సపరేట్ ఫ్రై చేసి పెడతాను, ఇందులో వేస్తే మా బాబు తినడు, అందుకోసం. ఇదిగోండి నెయ్యి. ఇప్పుడైతే మూత పెట్టేసి దమ్ ఇచ్చేద్దాం. ఇది దమ్ ఎలా ఇయ్యాలంటే పెన్నం అయితే పెట్టేయాలి. దీని కింద పెన్నం పెట్టేస్తే రైస్ మాడు పట్టకుండా బాగా నీట్గా వస్తుంది, ఎందుకంటే గ్యాస్ కాబట్టి. ఇదిగోండి ఇక్కడైతే దమ్ ఇవ్వటానికి పెన్నం అయితే పెట్టేస్తున్నా. స్టవ్ మీద ఇచ్చేసి ఇలాగా ఫుల్ మంట మీద ఒక 2 నిమిషాలు పెట్టేద్దాం. కొద్దిగా పెన్నం వేడెక్కాక సిమ్లో అయితే పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గితే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఓకేనండి, బిర్యానీ అయితే దమ్ అయిపోయింది. చూసేద్దాం వచ్చేయండి ఎట్లా ఉందో ఒకసారి. ఇదిగోండి వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే ఇంకా తినేయటమే లేటు, చూస్తే తినాలనిపించేటట్టుంది కదా టెంప్టింగ్గా. ఓకేనండి, మా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు సేమ్ నేను చెప్పిన విధంగా చేసుకుంటే మీకు సేమ్ బిర్యానీ ఇలాగే ఉంటుంది. ఈజీగా, టేస్టీగా, తొందరగా అయితే చేసేసుకోవచ్చు కొద్ది క్వాంటిటీలో. ఓకేనా? మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.